ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం అక్టోబర్ 13వ తేదీ నుండి అక్టోబర్ 19వ తేదీ వరకు గల వారఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా కొన్ని చిన్న సమస్యలు ఉండవచ్చు. అయితే వారం చివరికల్లా వాటి నుండి బయటపడతారు. కాబట్టి మీరు చాలా సంతోషంగా ఉంటారు. అయినప్పటికీ మీరు మీ ఆరోగ్యం పట్ల ఎలాంటి అజాగ్రత్త తీసుకోకూడదు మరియు ఎప్పటికప్పుడు యోగా, ధ్యానం మరియు వ్యాయామం చేయండి. అలాగే జీవితాన్ని ఆనందంగా గడపడానికి, సరిగ్గా నడపడానికి మనకు ఎప్పటికప్పుడు డబ్బు అవసరం. కావున అనవసర వాటిలో అధికంగా ఖర్చు చేయకండి. మీరు మీ సంపదని కూడబెట్టుకోవడానికి మీరు పెద్దగా కృషి చేయరు. ఇది రాబోయే సమయంలో మీకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఇంకా ఈ వారం మీలో చాలా ఓపిక లేకపోవడం కనిపిస్తుంది. అందువల్ల కుటుంబ సంబంధిత సమస్యలకి సంబంధించి మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. అలాగే మీరు మీ చుట్టూ ఉన్న వారికి, కుటుంబ సభ్యులకి లేదా స్నేహితులకి మీ ప్రవర్తన వారిని కలవరపెడుతుంది. కావున ఓర్పుతో, సహనంతో ఉండండి. ముఖ్యంగా ఈ వారం కార్యాలయంలో ఏదో సానుకూలంగా జరగవచ్చు. మీరు కార్యాలయంలో మీ శత్రువుగా అనుకున్న వారు వాస్తవానికి మీ శ్రేయోభిలాషి అని మీరు గ్రహించినప్పుడు వారితో మీ చెడు అనుభవాలన్నీ మర్చిపోండి. కొత్త మరియు సానుకూల ప్రారంభానికి మీరు మంచి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఈ వారం విద్యార్థుల మేధో సామర్థ్యం మెరుగుపడుతుంది. అది కాకుండా ఇతర విద్యార్థులు వారి సామర్థ్యంలో పడిపోవచ్చు. ఇంకా ఈ వారం మీరు సంతోషకరమైన వివాహిత జీవితం యొక్క ప్రాముఖ్యతని గ్రహిస్తారు. వివాహ జీవితం యొక్క సాంగత్యం మరియు శాంతి మీకు అన్ని ఒత్తిడి నుండి ఉపశమనం పొందడంలో విజయవంతమవుతాయి. అలాగే 9వ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారంలో మీరు కార్యాలయంలో కొన్ని సానుకూల మార్పులు జరగవచ్చు. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 16, 18 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.